అన్న చెప్పండి, ఎప్పుడు లేని విధంగా ఈసారి టీడీపీ భారీ విజయాన్ని నమోదు చేసింది. ఈ విజయాన్ని మీరు ఎలా చూస్తారు?
ఈ విజయం చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షాలతో పోరాడి, ఆయన జైలుకి కూడా వెళ్ళి అందరితో పోరాడి మనందరూ నిలబడి ఈరోజు రాజధాని మనకి కావాలి అని అందరూ ఎంతోమంది పోరాటం చేసి ఈ విజయాన్ని చంద్రబాబు నాయుడు గారికి పట్టం కట్టారు. అట్లాగే మా గురువర్యులు పార్థసారథి గారు కూడా ఎంతో నమ్మకంతో చంద్రబాబు నాయుడు గారు వెంటుండి ఆయన కూడా మా పార్థసారథి గారితో నమ్మకం ఉండి ఇక్కడ కాకపోయినా నూజివీడైనా వెళ్ళండి అంటే సారథి గారు, పార్థసారథి గారు చంద్రబాబు నాయుడు గారి గురించి వెళ్ళి అక్కడ విజయం సాధించుకొచ్చి అఖండ విజయం ఎక్కడున్నా పెనమలూరు గడ్డ అయినా నూజివీడైనా లేదా ఇంకోటి ఎక్కడైనా సరే గెలుపు సధ్యం అనే విజయంతో మళ్ళీ విజయవాడ చేరుకొస్తున్నారు. అట్లాగే వాళ్ళు చంద్రబాబు నాయుడు గారిని కలిసి ఆయన కాసేపట్లో పీడబ్ల్యూ గ్రౌండ్లో ఉన్న మా మెయిన్ ఆఫీస్కి వస్తున్నారు.
అంటే ఇంత పెద్ద విజయాన్ని నమోదు చేశారు కదా, ముందుగానే ఊహించారా లేకపోతే ఇది ఏం చెప్తారు ఈ విజయాన్ని?
ఈ విజయం ముందరగా ఊహించారంటే ఇంత ఘన విజయం ఊహించలేదు, కానీ చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతారు అని, పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో గెలుస్తారని విజయం అనుకున్నాం. కానీ ప్రజలు మాకు అనుకున్న మీదట ఎక్కువ పట్టం కట్టారు.
అంటే పవన్ కళ్యాణ్ గారు కూడా అత్యధిక మెజార్టీతో గెలిచారు, ఎలా ఉంది?
పవన్ కళ్యాణ్ గారు కష్టపడ్డాడు, ఎప్పటి నుంచో ఆయన కష్టపడి పిఠాపురంలో కూడా ఆయన ఎంతో చేశారు. ఆయన కూడా డెవలప్ చేయాలి. చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టినా కూడా పాపం ఎంతో కష్టపడి ఆయన కూడా పోరాడి మనం ఇప్పుడు అంతా ప్రజల కోసం చూడాలి, పార్టీలు కాదు, పార్టీలకు అతీతంగా ప్రజల కోసం, ప్రజలు ఉండాలి, ప్రజలు కావాలి, ప్రజలు బాధల్లో ఉన్నాడు, వాళ్ళందరినీ బయటికి తీసుకురావాలని చంద్రబాబు నాయుడు గారితో కలిసి ఉండటం, ఆయనతో కలిసి చేయటం చాలా ఆనందంగా ఉంది.
వైసీపీ ఇంత ఘోర ఓటమికి కారణాలు ఏంటి?
అది మనం చెప్పలేమన్నా, అది ప్రజలు ఇచ్చిన తీర్పు.